Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే అక్షయ్ని నేను ఏ తప్పు చేయలేదని మీరు నన్ను నమ్మటం లేదు కదూ, అర్థమైంది. ఈ 10 సంవత్సరాల నుంచి మీకు నాకు ఉన్న బంధం ఇదేనా? నన్ను ఒంటరిగా నడి రోడ్డు మీద వదిలేశారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని నిలదీస్తుంటుంది. అక్షయ్ అవని అడిగిన దానికి ఏ మాత్రం కూడా సమాధానం చెప్పకుండా కారెక్కి కూర్చుని ఉంటాడు. ఇంకా కమల్, అన్నయ్య వదిన అడుగుతున్న దానికి సమాధానం చెప్పు అన్నయ్య అని చెప్పి ఇక కమల్ అక్షయ్ని అడుగుతుంటే అక్షయ్, కమల్ నువ్వింటికి వస్తావా రావా అని చెప్పి ఇక తననైతే కారులో తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని అయితే అక్షయ్ అలా మాట్లాడడం చాలా బాధని కలిగిస్తుంది. నేను ఏం తప్పు చేశాను? నేను ఏ తప్పు చేయలేదని ఎందుకు మీరు నన్ను నమ్మలేకపోతున్నారు? ఇంతవరకు నేను ఏ తప్పు చేయలేదని మీ మనసులో ఏదో కాస్త నా మీద నమ్మకం ఉందేమో అని కాస్త ఆశపడ్డాను. కానీ ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది. నేను తప్పు చేశానని మీరు నమ్ముతున్నారని. ఇక అవని అయితే తనను తను కుమిలిపోతుంది. ఇంటికి వచ్చిన కమల్ అయితే అక్షయ్ని నిలదీస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ రే కమల్ అని అంటుంటే, ఛీ మాట్లాడద్దనయ్య, నువ్వు మాట్లాడద్దు, నువ్వసలు మనిషివే కాదు. అమ్మ చెప్పిందే నిజమని అమ్మ బాధపడుతుందని వదిన్ని ఇలా దూరం పెట్టి నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావన్నయ్య. అమ్మ తప్పు చేయలేదని ఎలా నమ్మావో అలాగే వదిన కూడా తప్పు చేయలేదని తనతో ఒక్క మాట అంటే తప్పేముందన్నయ్య అని చెప్పి ఇక కమల్ అయితే అక్షయ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అదంతా విన్న పార్వతి కమల్ చెంప చల్లు అనిపిస్తుంది. కమల్ అయితే కొట్టమ్మా కొట్టు, ఎందుకంటే వదిన్ని ఇంటి నుంచి పంపించేశావు, తర్వాత నన్ను కూడా పంపించే, రేపు పల్లవి అలాగే శ్రీకరన్నయ్య ఇంకా శ్రేయా వదిన అందరినీ ఇంటి నుంచి పంపించేసే, ఒక్కదానివే ఈ ఇంట్లో సంతోషంగా ఉండు అని అంటూ ఉంటే ఇక అక్షయ్ అయితే రేయ్ కమల్ ఏం మాట్లాడుతున్నావురా, అమ్మతో ఇలాగైనా మాట్లాడేది అని అంటుంటే, మరి ఎలా మాట్లాడాలన్నయ్యా, మీరందరూ తప్పు చేశారు, వదిన మీద అనవసరమైన నిందలు వేసి ఇంటి నుంచి బయటికి పంపించేశారు అని అంటుంటే, చూసారా అండి, చూసారా వీడు ఎలా మాట్లాడుతున్నాడో, నేను అనవసరంగా ఆ అవని మీద నిందలు వేసి కావాలని బయటికి పంపించేశానంట. అసలు వీడి మాటలు వింటుంటే నాకు నాకు నిజంగానే నేనే తప్పు చేశానేమో అని అనిపిస్తుంది అని రాజేంద్ర ప్రసాద్తో చెప్తూ ఉంటుంది. రాజేంద్ర అయితే కమల్ ఏంట్రా మీ అమ్మతో ఇలాగైనా మాట్లాడేది అని అడుగుతుంటే, అవును నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఏమీ తప్పుగా మాట్లాడలేదు. వదిన ఈ ఇంటికొచ్చి 10 సంవత్సరాలవుతుంది. అప్పటి నుంచి వదిన ఏ రోజు ఎవ్వరినీ బాధ పెట్టలేదు. తను ఎప్పుడు కూడా మనందరి సంతోషం కోసమే ఆలోచించేది. అట్లాంటి వదిన్ని తప్పు చేసిందని ఇంట్లో నుంచి పంపించేశారు. అమ్మా, ఒక్కసారి ఆలోచించు. వదిన్ని ఇంటి నుంచి పంపించే ముందు తనకి తన వాళ్ళంటూ ఎవరైనా ఉన్నారా అన్న ఆలోచన నువ్వు ఏమాత్రం ఆలోచించావా అని అడగడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా, నిజం చెప్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుందా? అసలు అసలు వదిన ఎక్కడికి వెళ్తుందమ్మా? తనకేమన్నా పుట్టిల్లుందా? ఒక అన్నయ్య ఉన్నాడా? లేక అమ్ముందా? తమ్ముడున్నాడా? ఎవరున్నారు? వదిన ఒక అనాథని నీకు తెలీదా? తను ఎక్కడ ఉంటుందో నువ్వు ఆలోచించలేదా? ఈరోజు వదిన తప్పు చేసిందని ఇంటి నుంచి పంపించేశావు. అసలు నిజంగానే వదిన తప్పు చేసిందా లేదా అన్న ఆలోచన ఏమైనా ఉందా? అన్నయ్య, నిన్ను నమ్మి వదిన నీ చెయ్యి పట్టుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టింది. తనని అన్ని విధాలుగా చూసుకుంటానని ఆ రోజు నువ్వు పెళ్లిలో వదినకి మాట ఇచ్చావు. కానీ నువ్వు ఈరోజు వదిన్ని మధ్యలోనే వదిలేశావు. మీరందరూ మంచి వాళ్ళు కాదు అని చెప్పి కమల్ అయితే అందరినీ నిలదీస్తుంటాడు. ఇంతలో శ్రీకర్ అయితే గబగబా అక్కడికి వచ్చి, రే కమల్, ఏమైందిరా, ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడన్నయ్యా, నువ్వే చూడు, అవని వదిన నేను తప్పు చేశానని మీరు నమ్మారా అని అన్నయ్యని అడిగినప్పుడు అన్నయ్య నువ్వు తప్పు చేశావని మా అమ్మ నిజమే చెప్తుందని ఏదేదో మాట్లాడి వదిన్ని అవమానించాడు. పైగా వదిన మనసుని బాధ పెట్టాడు. పాపం వదిన ఏ తప్పు చేయకపోయినా తను ఎంతగానో కుమిలిపోతుంది. వదిన్ని అర్థం చేసుకోలేకపోయారు. పైగా ఈ ఆస్తి మొత్తం అన్నయ్య పేరు మీదకే వదిన మార్చిందని అన్నయ్య వదిన్ని అనుమానించాడు. ఆస్తి కోసం వదిన అట్లాంటి పని చేస్తే ఈరోజు ఒక అనాథలాగా ఇంతమంది ఉన్న నడి రోడ్డు మీద ఒంటరిగా నిలబడదు అని చెప్పి ఇక కమల్ శ్రీకర్కి చెప్పడంతో శ్రీకర్, రే కమల్, నువ్వు ఆవేశంలో ఉన్నావు, మనం ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం. అమ్మా, నువ్వు కమల్ మాటలేమీ పట్టించుకోకు. వాడి గురించి నీకు తెలిసిందే కదా, వాడికి అవని వదినంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు. నిన్ను వాడు ఎంతలా ప్రేమిస్తున్నాడో వదిన్ని కూడా అంతలాగే ఆరాధిస్తున్నాడు. మరి వదిన గురించి మీరందరూ అట్లా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాడు. ఎంతమంది ఉన్నా వదిన అనాథలా కనిపించేసరికి వాడి గుండె కరిగి తరుక్కుపోయింది. నేను వాడితో మాట్లాడతాను అని చెప్పి ఇక నిదానంగా కమల్ని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. ఇంకా పార్వతి అయితే చూసారా చూసారా వాడు వాడు ఎంత లేసి మాట్లాడుతున్నాడో, ఇవన్నీ ఆ అవనిని వీడికి నేర్పించి పంపించినట్టుంది అని చెప్పి పక్క నుంచి భానుమతి మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవని ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. వయసు మీద పడే కొద్దీ నీకు చాదస్తం ఎక్కువైనట్టుంది. ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు అర్థం కావట్లేదా? చూడు పార్వతి, కమల్ గురించి మనకి తెలిసిందే. నువ్వు కమల్ మాటలు పట్టుకుని ఎక్కువ బాధపడకు, లోపలికి వెళ్ళు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అక్కడి నుంచి వాళ్ళని లోపలికి పంపిస్తాడు. కానీ రాజేంద్ర అయితే అక్షయ్ దగ్గరికి వస్తాడు. అక్షయ్ అని పిలవడంతో నాన్న అని అక్షయ్ చాలా ఎమోషనల్గా రాజేంద్రని హక్ చేసుకుంటాడు. ఇక రాజేంద్ర అక్షయ్కి నచ్చ చెప్పి, చూడు అక్షయ్, అవని ఏ తప్పు చెయ్యలేదని నీ మనస్సాక్షి చెప్తుందన్నావు. మరి అవని కనిపిస్తే నువ్వు తప్పు చేసుండవని, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని నీకేమాత్రం అనిపించలేదా? తను తప్పు చేసిందని తనని అవమానించి ఇలా నడి రోడ్డు మీద ఒంటరిగా వదిలేసి ఇంటికి రావడం నీకేం బాధగా అనిపించట్లేదా అని అంటుంటే, నాన్న నన్నేం చేయమంటారు? ఇటు చూస్తే అమ్మ, అటు చూస్తే అవని, ఇద్దరిలో ఎవరిని బాధ పెట్టను. అమ్మని బాధ పెడితే తన కన్న కొడుకుని కాదని, అందుకే ఇలా మాట్లాడుతున్నానని నన్ను అపార్థం చేసుకుంటుంది. అవని అర్థం చేసుకుంటుంది. నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో తనకి అర్థమవుతుంది. ఖచ్చితంగా నన్ను క్షమిస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే తన మనసులో బాధని రాజేంద్రకి చెప్తాడు. రాజేంద్ర అయితే అక్షయ్కి నచ్చ చెప్పి సరే పద అని చెప్పి తన గదిలోకైతే తీసుకెళ్తాడు. ఇక ఇది ఇలా ఉండగా కమల్ ఒంటరిగా ఉండగా ఇక శ్రీకర్ అయితే కమల్ దగ్గరికి వస్తాడు. కమల్, అసలు నేను లేనప్పుడు ఇంట్లో ఏం జరిగింది, ఒక్కసారి నాకు జరిగిందంతా చెప్పవా అని అడగడంతో ఇంకా జరిగిందంతా కూడా కమల్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఆ రోజు వదిన ఆస్తి డాక్యుమెంట్స్ మొత్తం అన్నయ్య పేరు మీదకి వీళ్ళమ్మ మార్చిందని లాయర్ చెప్పాడు కదా, దానివల్ల అందరూ కూడా వదిన్ని అవమానించారు. అలాగే వదిన మీద లేనిపోని అబండాలు వేశారు. అది సరిపోనట్టు అమ్మ అదే టైంలో మెట్ల మీద నుంచి కళ్ళు తిరిగి పడిపోయింది. అమ్మ వదినే ఇదంతా చేసిందని భ్రమ పడుతోంది అని చెప్పి ఇక శ్రీకర్తో అయితే కమల్ మాట్లాడుతుంటాడు. లేదు, అమ్మ భ్రమపడలేదు, అమ్మని నిజంగానే ఎవరో తోసేశారు, కానీ అది వదినే అని అమ్మ నమ్మేలా చేశారు అని చెప్పి ఇక శ్రీకర్ తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో కమల్, అన్నయ్య ఏమైందన్నయ్య అని అంటుంటే, ఏం కాలేదు, వదిన్ని తిరిగి మళ్ళీ ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా కమల్ శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ అవని అయితే ఇంకా ఒక గుడి దగ్గర కూర్చుని ఉంటుంది. అక్షయ్ తనతో మాట్లాడిన ప్రతి సంఘటనని గుర్తు చేసుకొని, మీరు నిజంగానే నన్ను అనుమానిస్తున్నారని నాకు ఈరోజే అర్థమైంది. ఇంతవరకు అత్తయ్య అనుమానించేదంతా నిజం కాదని అత్తయ్యకి ఎదురు చెప్పలేక, ఆవిడ మనసు బాధ పెట్టలేక మీరు ఆ రోజు ఏం మాట్లాడలేదని అనుకున్నాను. కానీ మీరు కూడా నేను తప్పు చేశానని నమ్ముతున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నట్టుగా ఇక అవని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీకర్ గుర్తొస్తాడు. ఇక అవని అయితే అట్నుంచి వెళ్తున్న వాళ్ళని ఒక్కసారి ఫోన్ ఇస్తారా అని అడగడంతో అతనైతే ఫోన్ ఇస్తాడు. వెంటనే శ్రీకర్కి కాల్ చేసి, శ్రీకర్ ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏంటొద్దున మీరు ఇంటి దగ్గర లేకుండా ఇలా బయట ఎక్కడో ఉండి ఇలా మీ ఫోన్ కోసం ఎదురు చూస్తే దుస్థితి వచ్చింది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనితో చెప్తూ బాధపడుతుంటాడు. అవని, శ్రీకర్ నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్కి ఏదో ఫోన్లో చెప్తుంది. ఇంకా శ్రీకర్ కూడా సరే వదిన మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడు. ఇంతలో అట్నుంచి వెళ్తున్న పల్లవి అయితే అవనిని చూస్తుంది. ఏంటి అవనిలా ఉందే అని చెప్పి ఇంకా అక్కడే కారు ఆపుతుంది. అవని అయితే ఫోన్ మాట్లాడిన తర్వాత అతనికి ఫోన్ ఇచ్చేసి ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. పల్లవి కార్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా పల్లవి అయితే కారు దిగి అవని దగ్గరకు వచ్చి, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. ఏంటి ఒక్కసారిగా నడి రోడ్డు మీద పడ్డానని నీకు ఏం అర్థం కావట్లేదు కదా అని అవనితో పల్లవి అంటుంటే పల్లవి మాటలకి అవని, చూడు, నువ్వు అత్తయ్యని నమ్మించినట్టు ఇంట్లో ఎవ్వరినీ నమ్మించలేకపోయావు. అత్తయ్య తప్ప నువ్వు చేసిన పని ఎవ్వరూ కూడా సమర్థించలేదు అని అంటుంటే, పిచ్చి అవని, అసలు అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసిందే నేను. అత్తయ్యని నువ్వే ఆ పని చేశావని నమ్మించిందే నేను. అత్తయ్యని నమ్మించినంత సులభంగా ఇంట్లో ఎవ్వరిని నువ్వు నమ్మించలేవని అవని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పల్లవి, నమ్మిస్తా, అందరినీ నమ్మిస్తా, ఇక జీవితంలో నిన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తా. చూడు, అనాథలా వచ్చావు, అనాథలనే మిగిలిపోయావు. ఇక ఎప్పటికీ ఆ ఇంటికి కోడలిగా అడుగు పెట్టలేవు అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన మాటలతో అవనిని రెచ్చగొడుతుంది. అవని కోపంతో పల్లవి చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అని గట్టిగా అరవడంతో, ఇంకొక్కసారి ఇంకొక్కసారి నన్ను అలా పిలిస్తే చంపేస్తాను. చూడు, ఎన్ని రోజులు నువ్వేం చేసినా సరే నీ గురించి అందరి ముందు బయట పెట్టకుండా ఎందుకు ఆగానో తెలుసా? నువ్వు కమల్ భార్యవి, అలాగే తన బిడ్డ నీ కడుపులో పెరుగుతుందన్న చిన్న కారణంతో నువ్వే నువ్వే తెలుసుకుంటావులే అని ఆలోచించాను. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరి ప్రవర్తిస్తున్నావు. ఇక నిన్ను వదిలిపెట్టేదే లేదు. నీ గురించి ఇంట్లో అందరికీ చెప్పాలంటే నిమిషం పట్టదు. కానీ కమల్కి తెలిసిన మరుక్షణం నిన్ను ప్రాణాలతో కూడా వదిలిపెట్టడు, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి, కాస్త భయంగా ఉందా? నేను అంత త్వరగా నీ గురించి ఎవరికి చెప్పలే, నువ్వు కంగారు పడకు. అలా అని నువ్వు చేస్తున్న అరాచకాలని చూస్తూ ఊరుకుంటానని అనుకోవద్దు. అక్కడ నేను లేకపోయినా అక్కడ జరిగే ప్రతి విషయం నాకు తెలుస్తుంది అని అంటుంటే, నాకు తెలుసక్క, అక్కడ నువ్వు లేకపోయినా అక్కడ జరిగేది తెలుసుకోవడం కోసమే కదా శ్రీకర్ బావని అలాగే తన భార్య శ్రేయాని అక్కడికి పంపించావు. ఎన్ని రోజులు ఇంటికి రాని శ్రీకర్ బావ ఉన్నట్టుండి ఇంటికి వచ్చాడు అంటే దానికి కారణం నువ్వయ్యే ఉంటుందని నాకు బాగా తెలుసు అని అంటుంటే ఇక పల్లవి అయితే పల్లవి అన్న మాటలకి అవని ఏమీ తెలియనట్టు, ఏంటి శ్రీకర్ తిరిగి ఇంటికి వచ్చాడా?
అయితే శ్రీకర్ ఇంటికి రావడానికి మావయ్య గారు ఒప్పుకున్నారన్నమాట. చూసావుగా, అసలు కొడుకుగానే అంగీకరించని శ్రీకర్ని మావయ్య గారు తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు. ఇక నేను ఆ ఇంటికి రావడానికి ఎంత సమయం పడుతుంది? నేను ఏ తప్పు చేయలేదని అత్తయ్య గారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. తరువాత అత్తయ్య గారే నన్ను దగ్గరుండి ఇంటికి తీసుకువెళ్తారు అని అంటుంటే ఇదంతా విన్న పల్లవి, ఏంటి నిజంగానే అవనికి శ్రీకర్ బాబు వచ్చినట్టు తెలీదా, లేకపోతే నా దగ్గర నటిస్తుందా అన్నట్టుగా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, రేపటికల్లా నేను తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను చూడు అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో ఛాలెంజ్ చేస్తుంది. పల్లవి అది చూద్దాం అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన మనసులో ఏంటి, అవని రేపటికల్లా ఇంట్లో అడుగు పెడతానంటుంది, ఇదంతా నిజమేనా, నిజంగానే అవని అడుగు పెడుతుందా, అవని చెప్పినట్టుగానే అసలు శ్రీకర్ బావని కొడుకుగా కూడా అంగీకరించని మావయ్య తనే దగ్గరుండి బావని తీసుకురావడమేంటి, పైగా తను తను చెప్పినట్టు అత్తయ్యే దగ్గరుండి అవని అక్కని ఇంటికి తీసుకొస్తుందా, లేదు వీల్లేదు, ఏదో ఒకటి చేసి తీరాలి అని చెప్పి ఇంకా పల్లవి అయితే ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన పల్లవిని చూసి శ్రీకర్ పల్లవి అని పిలవడంతో పల్లవి ఏంటి అని చాలా చిరాగ్గా శ్రీకర్తో మాట్లాడుతుంది. ఇంకా శ్రీకర్ అయితే చూడు, అవని వదిన రాయించిన వీల్నామా పత్రాలు ఎక్కడ ఉన్నాయి, నీ దగ్గరే ఉన్నాయంట కదా అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి తడబడుతూ ఏంటి వీల్నామానా, ఏమో నాకేం తెలుసు అని చెప్పి తడబడుతూ మాట్లాడుతుంటే అదేంటి నీ దగ్గరే ఉన్నాయని అమ్మ చెప్పింది అని అనడంతో నా దగ్గర ఉన్నాయా, లేదే అత్తయ్య ఏదో పొరపాటు పడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆగు పల్లవి, వీల్నామా నీ దగ్గరే ఉందని నాకు బాగా తెలుసు, అయినా వీల్నామా అడుగుతుంటే ఎందుకు అంతలా తడబడుతున్నావు, లాయర్తో అన్నయ్య పేరుకి ఆస్తి మార్పిచ్చిందా వీలునామాలు నీ దగ్గరే ఉన్నాయని నానమ్మ కూడా చెప్పింది, వెళ్ళి తీసుకురా అని అంటుంటే అబ్బబ్బా ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నా దగ్గర ఏ వీలునామా లేదు, ఎందుకు నన్ను పదే పదే అడిగి విసిగిస్తున్నావు అని అనుకుంటూ పల్లవి చిరాకు పడుతుంటే ఇక కమలైతే అన్నయ్య ఇదిగో నా దగ్గర ఉన్నాయి అని చెప్పి ఆ వీలునామా పత్రాలని తీసి కమల్కి అక్షయ్ శ్రీకర్కి చూపిస్తాడు. ఒక్కసారిగా పల్లవి అయితే కమల్ చేతిలో ఉన్న ఆ వీలునామా డాక్యుమెంట్స్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడి చేతిలోకి ఈ డాక్యుమెంట్స్ ఎలా వచ్చాయి? ఇప్పుడు వాటిని కనుక శ్రీకర్ బావ చూస్తే అంత తెలిసిపోతుంది అని ఇక పల్లవి అయితే, బావా అవి ఆ డాక్యుమెంట్స్ కాదు అని అంటుంటే కమల్, లేదు అవే డాక్యుమెంట్స్ నేను చూశాను, పల్లవి కబోర్డ్ పల్లవి గదిలో తన బట్టల కింద ఉంది ఈ డాక్యుమెంట్స్, ఇదిగో అన్నయ్య అని చెప్పి ఇక కమల్ అయితే తీసుకొచ్చి శ్రీకర్ చేతికి ఇస్తాడు. శ్రీకర్ ఆ డాక్యుమెంట్స్ని ఓపెన్ చేస్తుంటే ఒక్కసారిగా పల్లవి ఆ డాక్యుమెంట్ని లాక్కుంటుంది. ఇవి అవి కాదని చెప్పాను కదా, అవి ఎక్కడున్నాయో నాకు తెలీదు అని అంటూ ఉంటే ఇక కమల్ అయితే, ఏంటి పల్లవి వాటిని చూస్తుంటే అంతలాగా భయపడుతున్నావు, పైగా కంగారు పడుతున్నావు, అసలు అందులో ఏముంది, ఇలా ఇవ్వు నేను చూస్తాను అని చెప్పి ఇక కమల్ వాటిని తీసుకోబోతుంటే పల్లవి, వీటిలో ఏమీ లేదని చెప్పాను కదా బాబా, ఎందుకు ఇవి డాడీ నాకు రాసిచ్చిన ప్రాపర్టీ పేపర్స్ అంతే అని అంటుంటే, అవునా ఏదిలే ఇవ్వు చూస్తాను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి చేతిలోంచి ఆ డాక్యుమెంట్స్ని లాక్కుంటాడు. దాన్ని ఓపెన్ చేసి చూడటంతో అందులో శ్రీకర్ అలాగే కమల్ ఇక ప్రణతి కోమలి నలుగురు పేరు మీద ఆస్తి మొత్తాన్ని రాయించమని అందులో రాసి ఉంటుంది. ఒక్కసారిగా కమల్ అది చూసి షాక్ అయిపోతాడు. అన్నయ్య ఒక్కసారి ఈ డాక్యుమెంట్స్ చూడు అని చెప్పి ఇంకా శ్రీకర్కి ఇవ్వడంతో వాటిని చూసిన శ్రీకర్, ఇవి వదిన రాయించిన వీలునామా, కానీ ఇందులో ఆస్తి మొత్తం అక్షయ్ అన్నయ్య పేరు మీద మార్చమని ఏమీ లేదే అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి రాజేంద్ర ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి, అక్షయ్ పేరుకి ఆస్తి మొత్తాన్ని రాసినట్టు ఆ వీలునామాలో లేదా? ఆ రోజు నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి వెంటనే ఇక పార్వతి అయితే ఆ డాక్యుమెంట్స్ని తీసుకుని తనే చదువుతుంది. అందులో అక్షయ్కి చిల్లి గవ్వ కూడా లేదని, అలాగే ఆస్తి మొత్తాన్ని కూడా నలుగురికి సమాన భాగాలుగా పంచమని లాయర్తో వీల్నామని రాయించి ఉంటుంది. అది చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా శ్రీకర్ అయితే, అమ్మా చూసావుగా, ఆ రోజు నీ కళ్ళతో నువ్వు చూశాను అన్నావు, పైగా నువ్వే చదివి అందరికీ చెప్పావు, పైగా లాయర్ కూడా అక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పాడు. కానీ వదిన నేను ఇలా రాయించలేదు, ఆస్తి మొత్తం కమల్, శ్రీకర్ అలాగే కోమలి, ప్రణతిల పేరు మీద రాయించానని ఎంతలా చెప్పినా తన మాటని ఎవ్వరూ కూడా నమ్మలేదు. పైగా తను అబద్ధం చెప్పిందని అందరి ముందు అవమానించారు. ఆ నిజాన్ని మీ అందరికీ తెలిసేలా తెలియడం కోసం లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్తో మీ అందరికీ నిజం చెప్పించాలని వదిన ఎంతగానో అనుకుంది. కానీ మీరు వదిన మాటని నమ్మలేదు. పైగా మిమ్మల్ని వదినే మెట్ల మీద నుంచి తోసేసిందని అపోహపడ్డారు అని అంటూ ఉంటే ఇంతలో ఇంట్లో పనిచేసే సీను ముందుకి వచ్చి, అయ్యా అమ్మగారు అపోహపడలేదయ్యా, అమ్మగారు నిజమే చెప్పారు, అమ్మగారిని మెట్ల మీద నుంచి తోసేశారు అని అంటుంటే, ఏంటి సీను ఏం మాట్లాడుతున్నావు, అమ్మని మెట్ల మీద నుంచి తోసేసింది అవని అని చెప్తున్నావా అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే, లేదు బాబు అవని అమ్మగారు కాదు, అమ్మగారిని మెట్ల మీద నుంచి తోసేసింది ఇదిగో ఈ పల్లవి అమ్మగారే అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పల్లవి అయితే సీను చెంప పగలకొట్టి, రేయ్ నువ్వు ఇంట్లో పనివాడివి అంతే, పని చేసుకుని వెళ్ళాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంపేస్తాను. ఆ అవని తిన్నా అవని చేతి ఫుడ్డుని బాగా తిన్నట్టున్నావు, మిస్ అయ్యేసరికి అవనిని సపోర్ట్ చేస్తున్నావు అని అంటుంటే, చూడమ్మా ఇంతవరకు ఈ ఇంట్లో ఎక్కడ పని పోతుందేమో, అలాగే ఈ ఇంట్లో ఇంటి నుంచి పనిపోయి బయటికి వెళ్తే ఎక్కడా కూడా నేను పని వెతుక్కోలేను, డబ్బు అవసరంతో మీ అందరి ముందు నిజం చెప్పలేకపోయాను. ఆ రోజు అవని అమ్మగారు పెద్దమ్మగారిని వెతుక్కుంటూ లోపలికి వచ్చారు. కానీ అవని అమ్మగారు ఎంతలా పిలిచినా పెద్దమ్మగారు వినిపించుకోలేదు. కింద టీవీ కూడా మోగుతుంటే దాన్ని ఆఫ్ చేసి అవని అమ్మగారు పైకి వెళ్ళి అత్తయ్య అత్తయ్య అంటూ పెద్దమ్మగారిని ఇల్లంతా వెతుకుతుంటే అనుకోకుండా అవని అమ్మగారిని గదిలో పెట్టి బయట గడి వేసింది ఈ పల్లవమ్మగారు. తరువాత అవని అమ్మగారు లాంటి చీర కట్టుకుని వచ్చి పెద్దమ్మగారిని మెట్ల మీద నుంచి తోసేశారు. అమ్మగారు వెనక్కి తిరిగేసరికి ఆవిడ గబగబా మెట్లెక్కుతూ పైకి వెళ్ళిపోయారు. వెనక నుంచి అదే చీరతో చూసేసరికి పెద్దమ్మగారు అవని అమ్మగారే తనని మెట్ల నుంచి తోసేశారని అపోహపడ్డారు అని చెప్పి ఇక సీను మాట్లాడుతుంటే, రే ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నేనే అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేశానని నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అంటుంటే, ఉందమ్మా ఉంది అని చెప్పి ఇక తన మొబైల్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే, ఏంటిది, ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? అసలు ఎందుకు ఎందుకు ఇలాంటి తప్పు చేశావు అని అంటుంటే ఇంకా అక్కడే ఉన్న శ్రీకర్, నాన్న మీరు మరొకటి తెలుసుకోవాలి, అసలు ఆ వీలునామాని మార్చింది కూడా ఈ పల్లవినే, లాయర్తో అబద్ధం చెప్పించి వదిన మీద నిందలు వేసింది పల్లవినే అని చెప్పడంతో ఆవేశంలో కమల్ తట్టుకోలేక పల్లవి చెంప పగల కొడతాడు. ఇక పల్లవి వైపు చూసి, నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దేవతలాంటి మా వదిన్ని ఇంటి నుంచి పంపించడానికి కారణమైన నీలాంటి ఆడది నాకు భార్యగా ఈ ఇంటికి కోడలిగా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి ఇక కమలైతే అవనిని పల్లవిని ఇంటి నుంచి పంపించడానికి ఇక బరబరా తీసుకెళ్తుంటే ఇంతలో అవని మాటలు గుర్తొచ్చిన శ్రీకర్, కమల్ ఆగు, ఆవేశపడకు, ఇదిగో నువ్విట్లాంటి నిర్ణయం తీసుకుంటావని అవని వదిన ఇన్ని రోజులు పల్లవి ఎన్ని తప్పులు చేసినా ఎవ్వరికీ చెప్పలేదు, చూడు నా మాట విను, ఆవేశపడకు, కనీసం అవని వదిన కోసమన్నా తొందరపడకు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే కమల్ని ఆపుతాడు. నిజం తెలుసుకున్న పార్వతి అయితే అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. దేవతలాంటి నా కోడల్ని అనుమానించి ఇంటి నుంచి బయటికి తోసేశాను, నేను చాలా పెద్ద తప్పు చేశానని తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర అయితే, పార్వతి నువ్వు తప్పు చేశాను అని పశ్చాత్తాపడ్డావు, కానీ నీ తప్పులకి పశ్చాత్తాపం పడే కంటే ప్రాయశ్చిత్తం కావాలి అంటే తిరిగి మళ్ళీ అవనిని నువ్వే దగ్గరుండి తీసుకురావాలి అని చెప్పడంతో, రే అక్షయ్, అవని ఎక్కడ ఉందిరా, తన దగ్గరికి ఇప్పుడే ఇప్పుడే నన్ను తీసుకెళ్ళండి అని అంటూ ఉంటే ఇక ఇంతలో సీను అయితే, అమ్మగారు, అవని అమ్మగారు మా ఇంట్లోనే నా దగ్గరే ఉన్నారు, పదండి వెళ్దామని చెప్పి సీను మాట్లాడుతూ ఉంటే ఇక అవని పల్లవి అయితే ఒక రకంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. అంటే పల్లవి అవనిని ఇంటికి రాకుండా మరొక ప్లాన్ వేసిందని మనకి అప్పుడే అర్థమవుతుంది. ఇక ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Welcome back to my channel.